హలో అండి, నమస్తే. చాలామంది లేడీస్ నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉంటారు మంగు మచ్చల గురించి. అలాగే ఊరికి ఊరికే అంటే వాళ్ళు ఎండలోకి వెళ్ళరు, అలాగే వంటింట్లో ఎక్కువసేపు ఉండరు. ఎక్కువ మంది వంటింట్లో ఎక్కువసేపు గంటలు గంటలు తరబడి గడపడం వల్ల స్కిన్ కాస్త డార్క్ అవుతూ ఉంటుంది. అలా ఏ కారణం లేకుండా కూడా స్కిన్ డార్క్ అయిపోతుంది అని చెప్పేసి చాలామంది ఇదే చెప్తూ ఉన్నారు. షాంపూ అలాగే ఫేస్కి ఫేస్ ప్యాక్ అలా సేల్ చేస్తూ ఉంటాను కదండి నేను. దీనికోసమని నా వీడియోస్ చూసి నాకు వాట్సాప్ చేసినప్పుడు చాలామందికి ఇవే సమస్యలు ఉన్నాయి, దీని గురించి మాట్లాడాలి అనుకున్నాను. అసలు మంగు మచ్చలు ఉన్నప్పుడు చాలామంది నిర్లక్ష్యం చేసేది ఏంటి అంటే, మంగు మచ్చలు లేనప్పుడు నిర్లక్ష్యం చేసే ఒక విషయం సన్ స్క్రీన్ అండి. తప్పకుండా సన్ స్క్రీన్ అనేది వాడాలి. సన్ స్క్రీన్ అనేది ఒక మన ఏం చెప్తారు డాక్టర్లు, వ్యాయామం చేయండి ఆరోగ్యంగా ఉంటారు అని చెప్తూ ఉంటారు. అలాగే మంచి ఫుడ్ తీసుకోండి ఆరోగ్యంగా ఉంటారు ఇలా చెప్తూ ఉంటారు కదా. మంచి ఫుడ్, శరీరానికి మంచి వ్యాయామం ఎంత అవసరమో మన ఫేస్కి సన్ స్క్రీన్ కూడా అంతే అవసరం. ఫేస్కి మెడకి కూడా సన్ స్క్రీన్ అనేది తప్పనిసరిగా పెట్టాలి. ఆన్లైన్లో ఎవరో వాడారని చెప్పేసి ఏదో బాగుందని చెప్పేసి తెలిసి తెలియకుండా కూడా చాలామంది సన్ స్క్రీన్లు కొంటూ ఉంటారు. ఎందుకు ఇలా అన్నాను అంటే, నేను కూడా ఒక four months back Sai Pallavi గారు చెప్పారు అని చెప్పేసి తను వాడే సన్ స్క్రీన్ని నేనైతే యూస్ చేయడం జరిగింది. నాకైతే బాగానే అనిపించింది, ఏమి ఇబ్బంది లేదు. సన్ స్క్రీన్ మనకు పడట్లేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. సన్ స్క్రీన్ పడట్లేదు అని ఎలా తెలుసుకోవాలో కూడా చెప్తాను. అంతలోపు వీడియోకి లైక్ చేయండి. అలాగే నేను షాంపూని సేల్ చేస్తూ ఉన్నానండి. కుంకుడుకాయల షాంపూ ఇది ఇలా ఉంటుంది. కావాలి అంటే కనుక అక్కడ నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. మిగతా వీడియోస్లో కూడా చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ చెప్పినంత మాత్రాన మీరు ఆర్డర్ పెట్టుకోవాల్సిన పని లేదు. మిగతా షార్ట్ వీడియోస్ అవి చూడండి, కుంకుడుకాయ షాంపూ డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు వీడియోని కంటిన్యూ చేద్దాం. సన్ స్క్రీన్ మనకు పడట్లేదు అని ఎలా తెలుసుకోవాలి అంటే, కొంతమంది సన్ స్క్రీన్ రాసుకున్నాక ఫేస్ డార్క్ అవుతోంది, కాస్త నల్లగా అవుతోంది అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే పొద్దున్న సన్ స్క్రీన్ పెడతారు కదా, అలాగే సన్ స్క్రీన్ ఎన్నిసార్లు పెట్టాలి అన్నది కూడా నేను చెప్తాను. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉండి ఇంకా డాష్ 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 ఏదేదో ఉంటుంది సన్ స్క్రీన్కి. అలా ఉన్నా సరే పొద్దున్న మార్నింగ్ నైన్కి పెడితే సాయంత్రం దాకా కూడా ఆ సన్ స్క్రీన్ పవర్ ఉంటుంది అని చాలా అడ్వర్టైజ్మెంట్లో చూపిస్తూ ఉంటారు. అదంతా అబ అబద్ధం. సన్ స్క్రీన్ అనేది ప్రతి మూడు గంటలకు ఒకసారి పెట్టుకోవాలండి. మూడు గంటలకు వరకు తప్పితే ఎక్కువసేపు సన్ స్క్రీన్, ఏ సన్ స్క్రీన్ అయినా ఎన్ని వేలు పెట్టి కొన్నా సరే ఆ సన్ స్క్రీన్ పనిచేయదు. మూడు గంటలు మూడు గంటలకు మించి ఎక్కువ పనిచేయదు. కాబట్టి మార్నింగ్ నైన్కి మీరు రాసుకున్నారు అంటే, ఎండాకాలం ఆ టైంలో అయితే మార్నింగ్ సెవెన్కే రాసుకోవాలి. నేను రాసుకునే పద్ధతి ఉదయం తొమ్మిది గంటలకైతే సన్ స్క్రీన్ పెట్టుకుంటానండి. ఎందుకంటే నాకు మంగు మచ్చలు కాస్త ఉన్నాయన్నమాట, ఫోర్ ఇయర్స్గా ఉన్నాయి. నేను కన్ కొంచెం జాగ్రత్తగా ఉన్నందువల్ల స్ప్రెడ్ ఎక్కువ కాకుండా నేను చూసుకుంటున్నాను.
మామూలుగా మంగు మచ్చలు రాగానే దాదాపుగా twenty eight twenty nine thirty ఈ ఏజ్లో వచ్చాక మంగు మచ్చలు అనేవి వచ్చేస్తాయి. కాకపోతే నాకు కొంచెం తొందరగానే వచ్చాయి. ఎందుకోసము అంటే కొంచెం ఎక్కువ టెన్షన్ పడ్డా, మొబైల్ ఎక్కువ చూసినా, ఎండకు ఎక్కువ వెళ్ళినా, ఎక్కువ లైటింగ్లో ఉన్నా సరే, లైటింగ్ అనేది నా చుట్టూ ఎప్పుడు ఎక్కువగానే ఉంటుంది. అలాగే వంటింట్లోనే ఎక్కువసేపు గడుపుతాను. కారణం ఏదైనా సరే తొందరగా మంగు మచ్చలు వచ్చేసాయి. దాన్ని పెరగకుండా నేను చూసుకున్నాను. ప్రతి మూడు గంటలకు ఒకసారి సన్ స్క్రీన్ అనేది పెట్టుకోవాలి. సన్ స్క్రీన్ ఎవరు ఏది పడితే ఏది చెప్తే అది వాడకూడదు. ఖచ్చితంగా డాక్టర్ సలహా తీసుకొని మాత్రమే మనం సన్ స్క్రీన్ రాసుకోవాలి. అలాగే సన్ స్క్రీన్ మన ఫేస్కి పెట్టడానికి ముందు మంచి మాయిశ్చరైజింగ్ క్రీమ్ కూడా పెట్టుకోవాలి. మాయిశ్చరైజింగ్ క్రీమ్ పెట్టాము అంటే ఆ తర్వాత సన్ స్క్రీన్ అనేది అప్లై చేయాలి. సన్ స్క్రీన్ మనకు పడట్లేదని మనం ఎలా తెలుసుకోవాలి అంటే, మార్నింగ్ సన్ స్క్రీన్ పెడతారు, ఆ తర్వాత మళ్ళీ మూడు నాలుగు గంటల తర్వాత మళ్ళీ పెడతారు. ఈవినింగ్ క్లీన్ చేసుకున్నాక సన్ స్క్రీన్ పెట్టంగానే కొంచెం స్కిన్ డార్క్ అవుతుంది కొంతమందికి, అలా అయింది సరే, సాయంత్రం కూడా మీ స్కిన్ సన్ స్క్రీన్ తీసేశాక కూడా స్కిన్ డార్క్గా ఉంది అంటే ఆ సన్ స్క్రీన్ మీకు పడట్లేదని అర్థం. లేదు నేను ఎనిమిది వందలు పెట్టి తీసుకున్నాను, వెయ్యి పెట్టి తీసుకున్నాను, ఈ సన్ స్క్రీన్ని వేస్ట్ చేయడం ఎలా, పడేయడం ఎలా అని మాత్రం అనుకోకండి. ఇదింత ఇప్పుడు ఇదే సన్ స్క్రీన్ అనుకోండి, ఇదింత అయిపోయేదాకా వాడేద్దాం, డార్క్ అయితే పర్లేదు అంటే చాలా చర్మం ఇబ్బంది ఇబ్బంది పడుతుంది. కాబట్టి సన్ స్క్రీన్ మీకు పడలేదు అంటే మాత్రం దాన్ని స్కిప్ చేసేయండి. వేరే సన్ స్క్రీన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు కనుక్కోండి. సన్ స్క్రీన్ విషయానికి పక్కన పెడితే సన్ స్క్రీన్ ఎంత ముఖ్యమో దానికన్నా ఇంకా ముఖ్యమైనది ఏంటి అంటే మీరు తినే ఫుడ్. మంగు మచ్చలు, స్కిన్ డార్క్, మొటిమలు, ఫేస్ గలీజ్ అయిపోయి ఏదేదో జరిగిపోయి చాలామంది నాకు వాట్సాప్లో ఫొటోస్ పెడుతూ ఉంటారు, ఇలా అయిందక్క మీరు ఏదైనా చేయగలరా? నేనేమి డాక్టర్ని కాదు, నాకు తెలిసి నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఫేస్కి సంబంధించింది ఆయిల్ సోప్ అండి. సోప్ చేస్తాను కదా, ఆ సోపు ఎవరి అయినా సరే ఆయిల్ ఆయిల్ సోప్ వాడుకోండి అని అయితే చెప్తాను నేను. అలాగే అందరూ తయారు చేసుకొని వాడుకోగలిగే సున్నిపిండి సున్నిపిండి ఉంది మొటిమలకి కాస్త. నేను కూడా ఈ మంగు మచ్చలకి సన్ స్క్రీన్తో పాటు సున్నిపిండి వాడతానండి, వాడతాను. దాన్ని పెరగకుండా అంటే ఈ డార్క్ మచ్చల్ని పెరగకుండా ఆ సున్నిపిండి నేను తయారు చేసే సోప్ కూడా నాకు బాగా ఉపయోగపడుతున్నాయి. దీంతో పాటు మీరు చేయాల్సింది మంచి ఫుడ్ తీసుకోవడం. మంచి ఫుడ్ అంటే కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్ తీసుకోమని నేను చెప్పట్లేదు, కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్ వాటర్ ఎక్కువ తీసుకోవడం, వాటర్తో పాటు ఖచ్చితంగా మజ్జిగ రెగ్యులర్గా తీసుకోవడం. పెరుగు అన్నం తినడం కన్నా మజ్జిగ అన్నం తినండి, మజ్జిగని తాగండి ఉదయం సాయంత్రం కూడా. అది చలికాలమైనా వానాకాలమైనా ఎండాకాలమైనా ఏ కాలమైనా అవ్వనివ్వండి, మజ్జిగని వదలకుండా మీరు తీసుకోండి. మజ్జిగ అనేది శరీరానికి బాగా ఉపయోగపడుతుంది. పుల్లని మజ్జిగ తీసుకోవడానికి ట్రై చేయండి. నై నేను ఎప్పుడూ చెప్పినట్టే నైంటీ పర్సెంట్ రోగాలు పొట్ట నుంచే వస్తాయి.
పొట్ట క్లీన్గా లేకపోతే తొంభై శాతం రోగాలు మన పొట్ట నుంచి వస్తాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? పుల్లని మజ్జిగని తాగాలి. పుల్లని మజ్జిగని అంటే మళ్ళీ పులుపు బాగా పులుపెక్కిన మజ్జిగ మజ్జిగ తాగారంటే గ్యాస్ పట్టుకుంటుంది, వద్దు. ఈరోజు మజ్జిగ చేసి పెట్టండి, రేపు పొద్దునకే ఆ మజ్జిగని తాగండి. అలా తాగడం వల్ల పొట్టలో ఆ మజ్జిగలో మంచి బ్యాక్టీరియా ఏర్పడి అది పొట్టలోకి చేరి మీ పేగుల్ని క్లీన్ చేస్తుంది. చాలా మంచిగా మజ్జిగ మీకు పనిచేస్తుంది. సింపుల్గా దొరికే ట్రిక్. అలాగే చాలామంది ఏబీసీ జ్యూస్ అంటూ తాగుతూ ఉంటారు. అంటే యాపిల్, క్యారెట్, ఎర్రగడ్డ, ఇంకో గడ్డ ఏదేదో చేసుకొని తాగుతూ ఉంటారు. దాన్ని అస్సలు నేను ఎంకరేజ్ చెయ్యను. తాగండి, కాకపోతే దేనికి దానికి సపరేట్గా తాగండి. యాపిల్ ఉందనుకోండి, ఈరోజు యాపిల్ జ్యూస్ తాగండి, రేపు క్యారెట్ జ్యూస్ తాగండి, ఎల్లుండి బీట్రూట్ అదే ఎర్రగడ్డ జ్యూస్ తాగండి. ఇలా దేనికి దానికి సపరేట్గా తాగండి. మూడు కలిపి తాగేశారంటే పొట్టను నాశనం చేస్తుంది, పొట్ట గలీజ్ అయిపోద్ది, తర్వాత ఇబ్బంది పడతారు. వద్దు, మూడు మూడు కలుపుకొని తాగడం వల్ల ఎంత ఉపయోగం ఉందో లేదో నాకు తెలియదు, కానీ సపరేట్ సపరేట్గా తాగడం వల్ల మీ శరీరానికి చాలా ఉపయోగం ఉంది. అలాగే టైంకి ఫుడ్ తీసుకోవడం. చాలామందికి ఇప్పుడు ఏం కావాలి? కూడు గుడ్డ కావాలి మనిషి బతకడానికి అంటాం. గుడ్డ శరీరాన్ని కప్పుకోవడానికి ఇంతకుముందు ఉండేది, కానీ ఇప్పుడు మన శరీరాన్ని అందంగా చూపించుకోవడానికి మనం బట్టల్ని ఉపయోగిస్తున్నాం. రకరకాల బట్టలు, రకరకాల చీరలు, డ్రెస్సులు, షర్ట్, ప్యాంట్ ఇవన్నీ కూడా శరీరాన్ని అందంగా ఉంచడానికి మాత్రమే మనం ఇప్పుడు ఉపయోగిస్తున్నాం. అలాగే కూడు కూడు అంటే ఇంతకుముందు ఆకలి తీర్చుకోవడానికే ఉండేది, కానీ ఇప్పుడు శరీరాన్ని బాగుపరుచుకోవడానికి, ఫేస్లో అందంగా ఫేస్ని అందంగా ఉంచడానికి కూడా ఆ ఫుడ్ అనేది ఉపయోగపడాలి. మనిషికి కూడు గుడ్డ ఇంతకుముందు అవసరాలు, ఖచ్చితమైన అవసరాలు, కానీ ఇప్పుడు అందాన్ని పెంచుకోవడానికి, అవతల డిగ్నిటీ చూపించుకోవడానికి మన శరీరం మీద ఉండే cloth, dress, saris, pant, shirt ఏవైనా సరే డిగ్నిటీగా హుందాగా ఉండడానికి ఇప్పుడు మనం ఉపయోగిస్తున్నాము. నేను చెప్పేది ఏంటి అంటే ఫుడ్ మంచిగా తీసుకోండి, మీ ఫేస్ అందంగా ఉంటుంది. ఫుడ్ మీద కొంచెం ధ్యాస పెట్టండి. ఇంత చేసేది కూడా అందంగా కనిపించడానికి అరవై ఏళ్ళు వచ్చినా సరే అందంగా కనిపించాలని అనుకుంటారు. అరవై ఏళ్ల ముసలోళ్ళైనా, చిన్న నా కూతురు సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అనమాట. తనకు చిన్నప్పటి నుంచే చాలా ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా ఉన్నప్పటి నుంచే నా పిల్లలు అందం మీద చాలా శ్రద్ధ. ఇంత చిన్నగా ఉండేది నా యోధ, మేకప్ తెమ్మని వాళ్ళ మా అమ్మని అడిగేది, నాకు మే మేకప్ కావాలి అని చెప్పేసి. అద్దం ముందు నిలబడితే నేను ఐదు నిమిషాల్లో పక్కకు వస్తే వాళ్ళు ఐదు గంటల సేపు అయినా అద్దం ముందే ఉంటారు నా పిల్లలు. అలా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా, ముసలోళ్ళ దాకా కూడా అందం మీద శ్రద్ధ పెట్టేవాళ్ళు ఎక్కువ.
మీకు అందం కావాలి అనుకుంటే క్రమశిక్షణగా ఉండాలి అని చెప్తున్నాను నేను. ఒకటి సన్ స్క్రీన్ రాసుకోవడం, రెండు మజ్జిగను తీసుకోవడం, వాటర్ని ఎక్కువగా తాగడం, మంచి ఫుడ్ తీసుకోవడం. మంచి బట్టని కట్టుకోవాలని మనం ఎలా అనుకుంటామో అలాగే మన కడుపులోకి వెళ్ళే ప్రతి ఫుడ్ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆయిల్ లేకుండా ఉండాలి అని కూడా గుర్తుపెట్టుకోండి. విచ్చలవిడిగా ఆయిల్ ఫుడ్ తినేస్తే మొటిమలు వస్తాయి, మచ్చలు వస్తాయి, ఫేస్ గుంతలు పడుతుంది, శరీరమే గబ్బు తయారవుతుంది, గబ్బుగా తయారవుతుంది. ఇలాంటి విషయాలు కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నచ్చని విషయమే చెప్పడం, నచ్చని విషయాన్ని నచ్చేలాగా మార్చుకోండి అని చెప్పడమే నా పద్ధతి. నేను మీ విద్యను. వీడియో నచ్చుంటుంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.